శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. ఈ 2025వ సంవత్సరం అక్టోబర్ 20వ తేదీన సోమవారం రోజున అత్యంత శక్తివంతమైన దీపావళి పర్వదినం. ఇక అదే రోజున అమావాస్య కూడా ఏర్పడింది. ఇక అత్యంత శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన ఈ దీపావళి అమావాస్య రోజున గోచారంలో విశేషంగా అఖండ రాజయోగం విపరీతంగా ఏర్పడింది. ఇక దీని కారణంగా రాశి చక్రంలోని ఈ 4 రాశుల వారికి అఖండ రాజయోగం అనేది విపరీతంగా పట్టబోతూ ఉంది. అదేవిధంగా ఈ దీపావళి పర్వదినం నుండి అఖండ రాజయోగాన్ని పొందుకోపోతున్న 4 రాశుల వారి యొక్క జీవితంలో ఎటువంటి కీలకమైన పెను పరిణామాలు, అదేవిధంగా వీరి జీవితంలో ఎలాంటి ఆసక్తికరమైన సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయో ఈరోజు ఈ వీడియోలో మనం స్పష్టంగా వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకి వెళ్తే కనుక ఈ 2025 సంవత్సరం అక్టోబర్ 20వ తేదీన సోమవారం రోజున అత్యంత శక్తివంతమైన దీపావళి పర్వదినాన్ని మనము అమావాస్య రోజున జరుపుకున్నాము. ఇక ఈ దీపావళి అమావాస్య ఘడియల్లో గోచారంలో విశేషంగా అఖండ రాజయోగం ఏర్పడింది. ఇక ఈ అఖండ రాజయోగం అనేది ద్వాదశ రాసుల్లో ముఖ్యంగా ఈ 4 రాసుల వారికి ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపాకటాక్షాలతో, ఆ శివయ్య అనుగ్రహంతో వీరికి వీరి జీవితంలో విశేషమైన శుభ ఘడియలు అనేవి ప్రారంభమయ్యాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదని పండితులు తెలియజేస్తున్నారు. మరి ఇంతటి శక్తివంతమైన సోమవారం రోజున ఏర్పడినటువంటి దీపావళి పర్వదినం, అదేవిధంగా అమావాస్య రోజు నుండి కూడా ఇక రాశి చక్రంలోని ఈ 4 రాశుల వారికి విశేషమైన అద్భుతమైన ఫలితాలు వీరి జీవితంలో ఈ దీపావళి పర్వదినం నుండి ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాలతో వీరి జీవితంలో కీలకమైన పెను మార్పులు అనేవి సంభవించబోతూ ఉన్నాయి. ఇక ఈ అత్యంత శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన అమావాస్య దీపావళి పర్వదినం నుండి కూడా అఖండ రాజయోగం పట్టబోయే 4 రాసుల వారిలో మొట్టమొదటి రాశి కుంభరాశి. కుంభరాశి జాతకులకు ఈ దీపావళి పర్వదినం నుండి వీరి జీవితంలో అత్యున్నతమైన ఫలితాలు ఈ రాశి వారు విశేషంగా దక్కించుకునేందుకు ఈ దీపావళి పర్వదినం ఎంతగానో వీరికి ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశి వారు అఖండ రాజయోగం వల్ల విశేషమైన శ్రేయస్సును, సంపదను పొందుకోబోతున్నారు. ముఖ్యంగా ఆ శ్రీ మహాలక్ష్మి యొక్క కృపా కటాక్షాలు ఈ రాశి వారికి వీరి జీవితంలో ఏర్పడడంతో ఈ రాజయోగం వల్ల ఈ కుంభరాశి వారి యొక్క జీవితంలో ఎన్నో విధాలుగా సానుకూల పెను మార్పులు అనేవి సంభవించబోతూ ఉన్నాయి. కుంభరాశి వారికి ఆర్థికపరమైన విషయాల్లో భారీ లాభాలు పొందుకుంటారు. ఇక వీరు చేసేటటువంటి ప్రతి పనిలో, ప్రతి రంగంలో విశేషమైన సానుకూలమైన శుభ ఫలితాలు దక్కుతాయి. సమాజంలో ఈ రాశి వారికి గౌరవం, ప్రతిష్ట విపరీతంగా పెరుగుతుంది. ఇక ఈ రాశి వారికి ధైర్యం, ఆత్మవిశ్వాసంలో ముందడుగు వేసి జీవితంలో మీరు ఉన్నత స్థాయికి చేరుకునేందుకు ఎన్నో రకాలుగా మీకు ఈ దీపావళి పర్వదినం నుండి అదృష్టాన్ని మీరు పొందుకోబోతున్నారు. అలాగే మీరు పెట్టిన పెట్టుబడుల నుంచి గణనీయమైన లాభాలను పొందుతారు. వ్యాపారస్తులకు కూడా ఈ సమయం ఎంతో అద్భుతంగా ఉండబోతుంది. ఇక ఈ సమయంలో మీరు ఆస్తి లేదా ఖరీదైన వాహనాన్ని కొనుగోలు చేస్తారు. మీరు చేసేటటువంటి ప్రయత్నం, ప్రయాణాలు కూడా ఎంతో ఆహ్లాదకరంగా ఉండి మీకు పరిస్థితులన్నీ మెరుగ్గా ఉండేలాగా ఈ దీపావళి పర్వదినం నుండి మీకు విశేషంగా కలిసి వస్తాయి. దీంతో పాటుగా మీ యొక్క వ్యక్తిగత జీవితంలోని పరిస్థితులు కూడా మెరుగ్గా ఉంటాయి. ఇక మీ జీవితంలోని ఈ అఖండ రాజయోగం కారణంగా ప్రతి ఒక్క విషయంలోనూ ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాలతో మీరు గణనీయమైన ప్రయోజనాలు పొందుతూ ఇక మీరు పట్టిందల్లా బంగారంలా మార్చుకునేటటువంటి శక్తి సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ఇక ఈ దీపావళి పర్వం నుండి కూడా అఖండ రాజయోగాన్ని విశేషంగా పొందుకోబోతున్న ఆ లక్ష్మీదేవి కృపా కటాక్షాలతో విశేషంగా పొందుకోబోతున్న రెండవ రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి కూడా ఈ దీపావళి అమావాస్య నుంచి ఎన్నో అద్భుతమైన విశేషమైన ఫలితాలు, అవకాశాలు పొందుకోబోతున్నారు. దీని కారణంగా మీ యొక్క కెరియర్ పరంలో అంటే వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలలో ఒక పెద్ద మలుపు అయితే మీకు మీ కళ్ళ ముందుకు రాబోతూ ఉంది. ఇక ఈ మలుపు కారణంగా మీరు మీ జీవితంలో ఇంకా పైకి వస్తారు. అదేవిధంగా ఆర్థిక స్థితంగా బాగా వృద్ధులకి వచ్చి తీరుతారు. ఇక ఈ విషయంలో మీరు ఆర్థికంగా సెటిల్ అవడంతో తప్పకుండా మీ జీవితం ఉన్నత స్థితికి చేరుకుంటారు. వివాహితులు సంతానం గురించి శుభవార్తను వింటారు. మీ ఆదాయం పెరిగేటటువంటి అవకాశం లభిస్తుంది. మీకు ఎన్నో విషయాల్లో సానుకూల ఫలితాలతో పాటుగా మీకు ఎదురుగా వచ్చే అవకాశాలు కూడా పుష్కలంగా ఉండబోతూ ఉన్నాయి. ఇక ఉద్యోగస్తులకు ఆకర్షణీయమైన ఉద్యోగ అవకాశాలు ఈ సమయంలో మీరు నిరుద్యోగులు ఇప్పటి వరకు ఉద్యోగాలు రాక బాధపడుతున్నట్లయితే ఖచ్చితంగా మీకు ఉన్నతమైన ఉద్యోగం మీకు రాబోతుంది. ఇక మీరు మీ జీవితంలో ఈ దీపావళి పరిధి నుండి సెటిల్ అవుతారు. ఈ అక్టోబర్ 21 తేదీన దీపావళి పరిధి నుండి అఖండ రాజయోగం అందుకోబోతున్న మూడవ రాశి కర్కటక రాశి. కర్కటక రాశి జాతకులకు మీ జీవితంలో ఎన్నో రాజయోగాలు ఉంటాయి. అయితే ఈ యొక్క దీపావళి పర్వం నుండి అఖండ రాజయోగం కారణంగా మీ యొక్క జీవితాన్ని పూర్తిగా మార్చివేస్తుంది. అంటే ఇప్పటి వరకు మీరు పడిన కష్టం, బాధలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అలాగే మీరు చేసిన పాపకర్మలు, నష్టాలు అన్నీ కూడా తీరిపోతాయి. మీ దరిద్రం మొత్తం తొలగిపోతుంది. మీకు జీవితం అనేది ఉన్నతంగా తీర్చిదిద్దడం జరుగుతుంది. ఈ సమయంలో మీరు అన్ని రంగాలలో అద్భుతంగా రాణిస్తారు. అది ఎంతటి అద్భుతం అంటే మీరు కూడా కొన్ని కొన్ని విషయాల్లో నమ్మలేనటువంటి గణనీయమైన మార్పులు, లాభాలు అనేవి పొందుకోవడం జరుగుతుంది. మీరు ఖచ్చితంగా ఈ సమయంలో ఆస్తులు, స్థిరాస్తులు ఇవన్నీ కూడా మీరు కొనుగోలు చేస్తారు. ఈ కారణంగానే మీ యొక్క జీవితం చాలా ఆహ్లాదకరంగా మారి తీరుతుంది. ఇక ముఖ్యంగా ఈ యొక్క దీపావళి పర్వం నుండి కూడా కర్కటక రాశి వారికి ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాలతో మీకు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇక ఈ దీపావళి పండుగ నుండి కూడా అఖండ రాజయోగం అలాగే లక్ష్మీ కటాక్షాన్ని పొందుకోబోతున్న నాలుగవ రాశి తులారాశి. ఇక తులరాశి జాతకులకు మీ జీవితంలో ఈ దీపావళి పర్వం నుండి ఉన్నతమైన స్థితికి మీరు చేరుకుంటారు. మీరు ఏ పని చేసినా కూడా అది ఖచ్చితంగా సక్సెస్ సాధించి తీరుతుంది. మీరు మీ జీవితంలో ఉన్నత స్థితికి చేరుకోవాలన్నా కూడా మీకు పట్టబోయే ఈ అదృష్టం కారణంగా మీరు ఉన్నతంగా ఎదగడం అనేది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇక మీ భవిష్యత్తుకు సంబంధించి మీకైతే దీపావళి పర్వం నుండి సానుకూల ఫలితాలు పొందుకుంటారు. ఈ సమయంలో మీ జీవిత భాగస్వామి మీకు అన్ని విషయాల్లో సంపూర్ణ సహకారాన్ని అందిస్తుంది. ఇక వారి యొక్క కమ్యూనికేషన్ పరిష్కార నైపుణ్యాలు మీరు పెంపొందించడానికి మీరు చేపట్టేటటువంటి పనుల్లో తప్పకుండా ఘన విజయాలు సాధించడం అనేది జరిగి తీరుతుంది. ముఖ్యంగా మీ యొక్క భాగస్వామితో మీరు చాలా వరకు కీలకమైన నిర్ణయాలు తీసుకొని మీ యొక్క ఆర్థిక అభివృద్ధిని స్థిరత్వం చేసుకుంటారు. ఇక మీ జీవితంలో మీరు ఎన్నడూ చూడనటువంటి మెరుగైన ఫలితాలు మీరు ఈ దీపావళి పర్వతం నుండి పొందుకోబోతున్నారు. ఇక కొత్త కొత్త మార్గాలు అన్వేషించడానికి మీకు ఎన్నో నూతన అవకాశాలు మీ ముందుకు రాబోతూ ఉన్నాయి. ఈ విధంగా మీరు ఖచ్చితంగా ఉన్నత స్థితికి చేరుకోవడం ఖాయమని చెప్పుకోవచ్చు. చూశారు కదండి, రాశి చక్రంలోని ఏ 4 రాశుల జాతకులు ఈ దీపావళి పర్వతం నుండి లక్ష్మీదేవి కృపా కటాక్షాలతో అఖండ రాజయోగాన్ని అందుకోబోతున్నారు. అయితే ఈ 4 రాశుల జాతకులు తప్పకుండా ప్రతిరోజు సూర్య ఆరాధన చేసుకుంటూ ఉండాలి. అలాగే ఆదిత్య హృదయాన్ని పఠించడం లాంటివి చేస్తూ ఉండాలి. ఖచ్చితంగా సోమవారం రోజున శివయ్యను దర్శించుకోవాలి. శుక్రవారం రోజున ఆ శ్రీ మహాలక్ష్మీదేవికి ఎర్రని పూలతో పూజించడం మాత్రం మీ జీవితంలో ఒక ముఖ్యమైన పనిగా చేసుకుంటూ ఉండాలి. దీని కారణంగా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాలు మీకు ఎల్లవెల్లలా మీకు మీ కుటుంబానికి దక్కుతూ ఉంటాయి. ఫ్రెండ్స్, చూసారు కదా, దీపావళి పర్వం నుండి ఏ 4 రాశి జాతకులు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాలతో అఖండ రాజయోగాన్ని అందుకోబోతున్నారో ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. Thanks for watching.